ఈరోజు నీకు ఒకవేళ ఎవరి మీద కోపం కానీ ఒకవేళ నీకుంటే సూర్యుడు అస్తమించేలోపు నీ కోపాన్ని నువ్వు విడిచిపెట్టు. కోపంతో వెళుతున్నావా పడక మీదకి? కోపంతో వెళుతున్నావా నిద్రలోనికి? కోపంతోనే గడిపేస్తున్నావా? ఆ కోపం మంచిది కాదు, అది ద్వేషం. ఆ ద్వేషం పగైపోతుంది. ఆ పగ ప్రతీకారాన్ని కోరుకుంటుంది. వద్దు, ఎవరి మీద కోపం కోపం పెట్టుకోకండి, ఎవరి మీద కోపం వద్దు. ఎందుకండి ఎవరి మీద మీరు కోపం పెట్టుకొని, ఎవరి మీద ద్వేషం పెంచుకొని, ఎవరి మీద పగను పెట్టుకొని ఏం సాధిస్తారు చెప్పండి? పరిస్థితులు ఏమన్నా బాగున్నాయా? రోజులు ఏమన్నా బాగున్నాయా? ప్రతిరోజు మరణ వార్తలే. రోజు మరణ వార్తలు లేని సమయమే గడిలు ఏమన్నా చెప్పండి? ఎప్పటికప్పుడు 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 వార్తలు అప్డేట్స్ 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 ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఏంటి ఎప్పుడొచ్చినా చావు వార్త, ఎప్పుడొచ్చినా చావు వార్త, ప్రమాదాలు, రోగాలు, గుండెపోట్లు. మరి ఈ మాత్రం దానికి ఎందుకండి కోపం, ఎందుకంటే పగ? ఎవరి మీద పగ, ఎవరి మీద ద్వేషం, ఏం సాధిస్తారు? అదే దేవుడు చెప్తున్నాడు, వద్దండి, ఎవరిని ద్వేషించకండి, ఎవరి మీద కోపం పెట్టుకోకండి, ఎవరి మీద పగ వద్దు. క్రైస్తవుడంటే ప్రేమ కలిగినవాడు, ప్రేమించటం తప్ప పగ తెలియనివాడు.